వలస జీవులు. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. కలల నీడల కింద కదులుతున్న సంచారులు, కనిపించని కరోనా విషసర్పం ఘాట్లకు కంటిపాపల్లో ఇంట్లోని పాపలు కదలాడుతుంటే కాలాన్ని కరగదీస్తూ, దూరాన్ని అరగదీస్తూ అశ్రు నదులై ప్రవహిస్తున్న వలస ప్రాణులు. నెత్తిన మాసిన బతుకు మూటల్తో, ఒంటినిండా చెమట శరాల వర్షంతో, మబ్బులనే గొడుగులు చేసుకొని, ఎండవేడి కత్తుల గాయాలతో మైళ్లకు మైళ్ళు తమ కాళ్ళనే నమ్ముకొని కదులుతున్న కష్టజీవులు. నడిచి నడిచి అరికాళ్లకు మొలిచిన బండరాళ్లకు వెన్నెల లేపనాన్ని పూసుకుంటూ అర్ధాకలితో ఏ చెట్టు కిందనో కునుకు తీస్తున్నప్పుడో కలలో సొంతూరు కదలాడితే నిద్రపోతున్న కనురెప్పల్ని లాగి కనుబొమ్మలకు ముడేసుకొని భూగోళమంత పాదాలతో చుక్కల లాంతర్ల వెలుగులో అడుగెంట అడుగేసుకుంటూ సడలని నమ్మకంతో సాగిపోతున్న సుదూర బాటసారులు, అనంత ప్రయాణీకులు. కనికరం లేని కాలాన్ని నిందించుకుంటూ, గతకాలపు తీపి చేదు జ్ఞాపకాలను తలపోసుకుంటూ, కష్టకాలంలో చేయందివ్వని స్వార్థపు లోకాన్ని చెంపదెబ్బ కొట్టి పట్టుదలకు పదును పెట్టుకొని నైరాశ్యపు నీడల్ని దరిచేరనీయక నెత్తుటి గాయాలతో దూసుకుపోతున్న వేయి ఏనుగుల సంకల్పాలు.
ఇలాంటి మంచి kavitwam అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన kavitwam, మన ఛానల్.